రావాలా?
అంతేలే, పొద్దుకు తర్వాత మళ్ళా జనాల మీద
ఆ, అవునా? బయట రెండో కాడ బయట కట్టుకొని రావాలా?
ఎవరన్నా కానీ ఎనిమిది జతలు బయట కట్టుకొని కాడి ఫస్ట్ కాడికి పూజ ఉంటుంది, బయట కట్టుకొని రావాలంతే.
ఎవరన్నా ఒకటేనా అందరికి ఎద్దలకు? అందరికి ఒకటేనా ఎద్దలకు?
అంటే అంటే పూజలు అయితే పూజలకి సరిపోతుంది ఇంకా.
ఫస్ట్ కాడికే పూజ, రెండో కాడికి బయట ఉండాలి. ఐదు నిమిషాలు ముందుగానే కోర్టులో ఉండాలా?
కోర్టులో ఉండాలి అంటే టైం చాలు, ముప్పై అవుతుంది.
ఆ. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామసుబ్బారెడ్డి గారు, రంగు ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్ అండ్ కంబైన్డ్ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పతి జ్వాలపతి దీక్ష రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. అంతేలే.
ఆ యొక్క పేరు రాయి రెండు.
ఆ డబ్బులు ఇప్పించుకున్నా ఒకటి.
నువ్వు అట్ట పెట్టుకో, మళ్ళీ వాళ్ళు వచ్చా తీ.
ఐదు
ఎందుకు అడ్డ పెట్టుకున్నావు నువ్వు ఆ పని?
ఆ కాగితం నువ్వు తీసుకో.
రెండో కాడ ఏంటిది?
నువ్వు ఇచ్చా
రెడీగా ఉంటాయా నువ్వు టైం వేస్ట్ చేయకుండా?
రెండు నువ్వే పెట్టుకోది, నీకైనా పెట్టుకో.
అయిపోకే ఇయ్యాలి అది.
ఆ పేరు వాళ్ళకి చేసా, వాళ్ళకి ఇచ్చేసా పేపర్ అది. ఆ పేపర్ మనకి అవసరం లేదు.
అయిపోయి రేపు పల్లె.
రెండో పేరు నమోదు చేసుకున్న వారు, ఇదో అయిపోయింది కదా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చెగ్గురు విజయ్ విజయ్ నాయుడు గారు, కటికిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్ అండ్ కంబైండ్ మూల ప్రసాద్ రెడ్డి గారు, పోదరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప.
నాలుగు నాలుగు నాలుగు.
అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులుగుర నాయ నారాయణ గారు, ఎల్ ఎర్రపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్.
నా మన మాట్లాడు ఏంది ఇది? ఎన్ని ఇప్పుడు అక్కడ నీ బండగడ్డకి
చీటీ తెచ్చిరా బా.
తీసుకో. ఆ, ఏంది ఇది? నువ్వు మంత్రం చూసుకో, ఊరికే తెచ్చుకునేది కాదు, మంత్రులు తెచ్చుకో. కాడి మనదు ఊరికే రేటు మీద నాలుగు డబ్బులు పెట్టుకున్నాం మనం.
లాస్ట్ వచ్చింది పో, రాపో.
ఎంత? ఏడా? ఏడు.
ఏడు పో.
ఏడు లేదు, ఒక జత ముందు ఉండాలి. నాలుగో పేరు నమోదు చేసుకున్నారు కులతర కులతర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్.
నా బసా
నారాయణ రెడ్డి, తుమ్మల నారాయణ రెడ్డి,
సాటకు తీసుకొని
తుమ్మల నారాయణ రెడ్డి. అయ్యో, ఒకరా సైడ్ ఇయ్యట.
నువ్వు సైడ్ బా.
మేం చేత మేం చేత ఒకటి చూపియా. కొత్త మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం కంబైండ్ పెద్దయ్య పేరయ్య స్వామి ఆశీస్సులతో దుడ్డూరు రాజన్న మండలం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప. నా డబ్బులు ఇప్పించుకో. మేము చేత కంబైండ్ చేత.
చెరు ఒకటి అయితే చెరు ఒకటే కదా.
గ్యాప్ వచ్చింది మధ్యలో కాడికి కాడికి.
నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణ
ఐదు ఐదు నెంబర్.
చదవలేరు నా వాళ్ళది.
అది కమాండ్ లే, సరిపోయింది లేదు, రెండు కమాండ్.
పోలేరమ్మ స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె వీరారెడ్డి గారు.
అంకెలు వేసుకోమని చెప్పింది.
ఇంకా నాలుగు కాళ్ళు మేలు పోతిరెడ్డిపల్లె వచ్చేది అది
డ్రైవర్ వీరారెడ్డి. మొదటి జత రెండున్నర కోట్లు పెట్టామా?
నువ్వు రెడీ ఉండునా?
డ్రైవర్ రావద్దు, ఆడ ఉన్నాడు మట్టం.
ఏడే
నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో సందూరు రామకృష్ణారెడ్డి గారు, కుమారపల్లె, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
మీదే ఇచ్చిండ్రా?
డబ్బులు ఇప్పించినవా?
ఫస్ట్ ఇచ్చింది మీరే కదా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం.
బాబా లేట్ చేయకు.
అది ఓపెన్ చేయాలి.
తొమ్మిది అన్న, పాత సంగటిపల్లి తొమ్మిదవ కాడి.
హలో,
లాస్ట్ ఎవరునా?
తీసుకో, వేసుకో, అంకెలు వేసుకో. ఫస్ట్
దేవస్థానం చీటి మూడవది. ఆ,
లాస్ట్ దేవుని సీట్ అది.
ఆ.
సేద్యపు విభాగంలో మొదటి జత వారు పోలేరమ్మ స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. రెండవ జతగా పేరు నమోదు చేసుకునేవారు బొగ్గుల రామ్ రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, Y S R Kadapa district and combined Siddaiah Swamy ఆశీస్సులతో పప్పుతి జాలపతి దీస్తగారెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. మూడవ జతగా రావాల్సిన వారు దేవుని సిటీ, అందువలన దేవుని సిటీ స్థానంలో మూడవ జతగా చాగూరు విజయనారాయణ గారు, కటకపల్లి గ్రామం, దువ్వూరు మండలం, Y S R Kadapa district and combined Mule Prasad Reddy గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. ఐదవ జతగా రావాల్సిన వారు నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవ్వారుపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. ఆరవ జతగా తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్ మెయిన్ జత.
మహేష్ అన్న, హాయ్ అన్న.
ఏడవ జతగా అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులుగురు నారాయణ రెడ్డి గారు, ఎన్ ఎర్రపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్. ఎనిమిది జతగా రావాల్సిన వారు తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు. తొమ్మిదవ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప డిస్టిక్.
అన్నీ కంటిన్యూ అన్న.
కంటిన్యూ.
ఫస్ట్ జత
ఫస్ట్ జత చాగంరెడ్డి వీరారెడ్డి గారు రెండున్నర గంటల ముప్పై నిమిషాలకు మొదటి జతగా.
రెండు. సరే, ఓకే ఓకే అన్న.
పేపర్ కావాలి, పేపర్ లేదా? ఒకటి ఒకటి ఇచ్చాడా?